టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వంతోనే రాష్ట్రాభివృద్ధితో పాటు సంక్షేమం సాధ్యమని ఉదయగిరి నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ అన్నారు. నెల్లూరు జిల్లా సీతారామపురం మండల కేంద్రంలోని పలు గ్రామాల్లో ఉదయగిరి టీడీపీ నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా సూపర్ 6 పథకాలను ప్రజానీకానికి వివరించారు. అనంతరం కాకర్ల సురేష్ మాట్లాడుతూ నియోజకవర్గంలో యువత కోసం ఉపాధి అవకాశాలు వచ్చేలా చేస్తామన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో వైసీపీ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్నారు. రానున్న ఎన్నికల్లో ప్రజలు ఓటు అనే ఆయుధంతో వైసీపీకి బుద్ధి చెప్పాలన్నారు. మే 13న జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ కప్పా ప్రభాకర్ రాజు, తెలుగు యువత అధ్యక్షులు చింతల శ్రీనివాసులు, మాజీ జెడ్పీటీసీ కలివేల జ్యోతి, సీతారామపురం సర్పంచ్ భాగ్యకుమారి, జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి ఆలూరు రవీంద్ర, మాజీ మండల ఉపాధ్యక్షులు ఎస్ రాజశేఖర్, దేవమ్మ చెరువు మాజీ సర్పంచ్ భూమయ్య, తమ్మిశెట్టి వెంకట సుబ్బయ్య, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఒక కాలనీ లేదు.
అదే పట్టలేసుకొని ఉన్నారు.
మరి ఏం చేస్తాం సార్, ఏడ ఉండాలైతే మాకు ఎవరు పట్టించుకోవడం లేదు సార్. తాగడానికి నీళ్లు కానీ మంచి కానీ మాకు
మీరు ఫోటోలు ఇటు తీయండి. పట్ట
మా ఇంటి పేరు గజ్జల గజ్జల అంగయ్య.
వెంగయ్య కుటుంబం. మీకు ఇద్దరు పిల్లలు,
ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుర్లు.
ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుర్లు.
ఒకటి మాత్రం చదువుకొని అక్కడ ప్రైవేటుగా కూలికి దాదాపు 40 సంవత్సరాల నుంచి ఉన్నాం సార్ ఇక్కడ.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నాం ఇక్కడ? ఓకే, ఒకసారి చెప్తాను, మనోటి తీసుకోండి. జరిగింది గత 2 ఏళ్ళుగా కానీ, ఇప్పుడు నేను చేసే ప్రచారంలో భాగంగా కానీ ఇటువంటి వారి జీతాలు మార్చడానికి నేను వచ్చాను ఇక్కడికి. నా శక్తి మేరకు మార్చి చూపెడతాను వచ్చే 5 ఏళ్లలో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత. అలాగే ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఇటువంటి జీవితాలు మార్చడానికే ఆయన రాజకీయాల్లోకి రావడం జరిగింది. రాజకీయాల్లో విలువలు పెంచడానికి ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఆయన కానీ నేను కానీ ప్రత్యక్ష రాజకీయాల్లో ఫస్ట్ టైం పోటీ మీ ముందుకు రాబోతా ఉన్నాం. దయచేసి అందరూ కూడా సపోర్ట్ చేయండి, ఆశీర్వదించండి. ఆయన ఎంపీ అభ్యర్థిగా, నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా బాబు గారిని మళ్ళీ మనం ముఖ్యమంత్రిని చేసుకోవాలి.
ఖచ్చితంగా గెలిపించుకుంటాం స్వామి, మేము ఖచ్చితంగా గెలిపించుకుంటాము.
చేసుకునే ఇటువంటి వారి జీవితాలు మారతాయి. ఒకసారి ఆలోచించేయండి అమ్మ, అందరూ కూడా, అన్న మీరు అందరూ కూడా ఒకసారి అందరూ ఆలోచించేయండి. ఉదయగిరి నియోజకవర్గంలో 8 మండలాల ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇటువంటి వారు ఎంతోమంది ఉన్నారు ఇక్కడ, కొన్ని వేల కుటుంబాలు ఇలాగా ఉన్నాయి. కనీస వస్తువులు లేవు పాపం. ఇక్కడ ఎక్కడ పడుకుంటారు, ఎక్కడ వండుకుంటారు, ఎక్కడ తింటారో నాకైతే అర్థం కావడం లేదు. స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళు అయింది. ఒకసారి మనం అందరం కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ధన్యవాదాలు.
చెప్పు అడ్డుపోతే నేను సమస్య నేను కూడా తీస్తా.
మనోడు ఉద్యోగం లేదు, మరి సైకిల్ గుర్తుకేస్తే ఉద్యోగం వస్తుంది. మీరు మళ్ళీ ఫ్యాన్కి కొట్టారంటే మీ మనోడు అట్టే ఉంటుంది 5 ఏళ్ళు.
ఫ్యాన్ కొట్టద్దండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి.
కాలేని వరకు సార్ మీ మనోడు పరిస్థితి అలాగే ఉంటుంది. మీరే ఆలోచించుకోండి, ఇంకా మీ భవిష్యత్తు మీ చేతిలోనే ఉంది.
మన బంధువులు మా అక్కే సార్, ఇబ్బంది లేదు, ఇక్కడ ఓట్లు ఆడికి పోలేదు.
అవునా? అదే ఎంతమంది ఉన్నారు గొర్రెలు? ఇది మీరు
గొర్రెలు ఉండేవాళ్ళు సార్ ఇక్కడ. మూడు బ్యాచ్లు గొర్రెలు ఉన్నాయి సార్. చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం మేము.
మీరు ఎన్ని గొర్రెలు మేపుతున్నారు?
మేము మొత్తం మీద కలిసేసి 300 గొర్రెలు దాకా ఉంటాయి సార్.
మొత్తం కలిపి ఈ పంచాయతీ అంత ఎన్ని ఉంది?
పంచాయతీ కాదు సార్.
ఏడు వరకు చేస్తారు.
7 వరకు బర్రెలు గొర్రెలు.
ఇంతకుముందు వాటికి బోర్లు వేసాం కొన్ని చోట్ల, మేము బోర్లు వేయాలి.
మీ పిల్లలు ఎంతమంది ఉన్నా సంవత్సరానికి 15,000 15,000 ఎంతమంది ఉన్నా కూడా. ఇంతకు ముందుగా అమ్మ బడిని జగన్ గారు ఒక్కరికే ఒక 15,000 వేస్తున్నారు. ఇప్పుడు అట్లా లేదు. మన ప్రభుత్వం వస్తే ఎంతమంది ఉన్నా కూడా అంతమందికి 15,000 15,000 చొప్పున వేస్తారు. దయచేసి మీరు అందరూ కూడా కలిసి ఉచిత బస్సులు, మీరు ఎక్కడికి బస్సులో వెళ్ళి రావడానికి కూడా ఛార్జీ లేదు. సరేమ్మా, దయచేసి అందరూ సైకిల్ గుర్తుకు ఓటేయండి, మన సురేష్ గారిని గెలిపియండి.
జగన్ ఇచ్చేది 13,000, 15,000 అని చెప్పి 2,000 కట్ చేస్తారు.
సార్ మనమాట సార్.
అది కాక 18 ఏళ్ళు నిండిన ప్రతి ఆడబిడ్డకి 1500 అంటే పింఛన్ లేదు కదా ఇప్పుడు, పింఛన్ రాదు కదా, పెద్దవాళ్ళకే ఇస్తుంది.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.